కోస్తాంధ్ర ప్రెసిడెంట్ని. ఏదైతే 3 సంవత్సరాల నుంచి 2021 నుంచి మన wakfboard అబ్బాస్ అలీ ఖాన్ మసీదుకు సంబంధించినటువంటి 8 ఎకరాల 77 సెంట్ల భూమి డిమార్ట్ పక్కన ఉంది. దాని గురించి దాదాపుగా 3 సంవత్సరాలు ప్రయత్నం చేసి స్టేలో ఉంది. దాని తర్వాత ఆ wakfboard భూమి మీదే అని తెలిసిన తర్వాత ఆ యొక్క భూమి మీద స్టే హైకోర్టు దగ్గర నుంచి స్టే తీసుకుని రావడం, ఆ స్టే తీసుకొచ్చి ఇక్కడ చెప్పడం, ఇది ఇలాగే జరుగుతానే ఉంది. కానీ ఏందిరా అంటే కొంతమంది అక్కడ ఆక్రమణదారులు ఆ యొక్క స్థలంలో బిల్డింగ్లు లేపుతా ఉన్నారు, బిల్డింగ్లు కట్టుకుంటా ఉన్నారు. మరి స్టేలో ఉన్నటువంటి ఆ భూమి మీద వీళ్ళు వచ్చేసి మళ్ళీ బిల్డింగ్లు ఎలా కడతా ఉన్నారు, వీళ్ళకి పర్మిషన్స్ ఎలా ఇచ్చారు? ఇప్పుడు వచ్చేసి మన కమిషనర్ గారికి చెప్తే ఆ కమిషనర్ గారు ఏం చెప్తున్నారంటే, నేను దీని గురించి మాట్లాడతాను, చూస్తాను, నేను పర్యవేక్షిస్తాను అంటున్నారు. ఏదైతే రాష్ట్ర wakfboard చైర్మన్గా పదవి బాధ్యతలు తీసుకున్నటువంటి మన అబ్దుల్ అజీజ్ గారికి ఒకే ఒక విన్నపం చేసుకుంటా ఉన్నాం. అయ్యా, 65,000 ఎకరాల wakfboard భూమి యొక్క రాష్ట్రంలో ఉంటే దాంట్లో 35,000 ఎకరాల భూమి అన్యాక్రాంతమైంది. ఆ భూమిని ఎలాగైనా పరిరక్షించి వక్ఫ్ బోర్డుకి మళ్ళీ అప్పచెప్పే విధంగా కార్యాచరణ చేస్తామని చెప్పారు. మీరు అక్కడెక్కడో కాదు, ఇక్కడ నెల్లూరులో ఉన్నటువంటి ఈ యొక్క 8 ఎకరాల 77 సెంట్ల భూమి ఏదైతే ఉందో అది ఫస్ట్ దాన్ని అన్యాక్రాంతమైన దగ్గర నుంచి తీసి యథావిధిగా అబ్బాస్ అలీ ఖాన్ మసీదుకు సంబంధించినటువంటి భూమి, వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి భూమి, ఆ భూమిని వక్ఫ్ బోర్డుకి మళ్ళీ అప్పచెప్పే విధంగా కార్యాచరణ చేసి మా యొక్క ముస్లిం సమస్యని పరిష్కార దిశగా తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.